బొంతపల్లిలో సిఐటియు జెండా ఆవిష్కరణ. సిఐటియుతోనే హమాలీ కార్మికుల సమస్యలు పరిష్కారం అవుతాయని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు బి నాగేశ్వరరావు అన్నారు. నేడు బొంతపల్లి పారిశ్రామిక వాడలో హమాలీ కార్మిక సంఘం ఆధ్వర్యంలో సిఐటియు జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా నాగేశ్వరరావు మాట్లాడుతూ బొంతపల్లి పారిశ్రామిక వాడలో అనేక పరిశ్రమల్లో దాదాపు 300 మంది హమాలీ కార్మికులు లోడింగ్, అన్లోడింగ్ పనులు చేస్తూ బతుకుతున్నారని, వీరికి పనులు గ్యారంటీ లేదని, చాలి చాలని వేతనాలతో జీవనం కొనసాగిస్తున్నారని, ఎలాంటి ఉద్యోగ భద్రత లేదని, హమాలీ కార్మికుల సంక్షేమం కోసం ఏర్పాటు చేసి ఆదుకోవాలని అన్నారు. పరిశ్రమలలో యాజమాన్యం హమాలీ కార్మికులకు పని కల్పించాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం 29 కార్మిక చట్టాలను తుంగలో తొక్కి నాలుగు కోడ్లుగా విభజించి కార్మికుల హక్కులను కాలరాస్తుందని అన్నారు. యూనియన్లు పెట్టకుండా కేంద్ర ప్రభుత్వం చట్టాలను తీసుకొస్తుందని అన్నారు. ఇప్పటికే 12 గంటల పనిని పరిశ్రమలలో అమలు చేస్తుందని అన్నారు. కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని, హమాలీ కార్మికులు తమ హక్కుల కోసం పోరాడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు భిక్షపతి రెడ్డి, శ్రీ వీరభద్ర హమాలీ కార్మిక సంఘం నాయకులు ముద్దంగుల కృష్ణ, ఉప్పరి ఏడుకొండలు, బత్తెపు ఈశ్వర్, కొల్కూరు వీరేష్, బయ్యన్నోళ్ళ దాసు, సత్తారాపు శ్రీకాంత్, తలారి యాదయ్య, రాములు, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి హమాలీ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి హమాలీ కార్మికుల ఐక్యత.
సిఐటియు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. సిఐటియు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన పెద్దలకు మరియు మీడియా మిత్రులకు, మా సోదరులకు, మా అనుబంధ సోదరులకు, మాకు జీవనోపాధి లేక ఈ కంపెనీలలో పోతే మధ్యాహ్నం డి షిఫ్ట్ ఉంటే 11 గంటల నుంచి పోవాల్సిన సందర్భం, మాకు ఉద్యోగం లేక ప్రాబ్లం అవుతుంది. అది మాకు వీళ్ళ దృష్టికి తీసుకొస్తే మాకు ఇదొక జీవనోపాధి కావాలని చెప్పి మేము బతకలేకపోతున్నామని చెప్పి గ్రామ పెద్దల దగ్గరికి పోయినాం. మేము పొద్దున్న నిన్న అందరికీ చెప్పినాము. ఇది దయదలిచి గ్రామ పెద్దలు మాకు సపోర్ట్ అందరు చేయగలరని, మమ్మల్ని రక్షించి కొంచెం హెల్ప్ చేయగలరని కోరుకుంటూ, మాకు వేరే ఇప్పుడు హమాలీ యూనియన్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు మేము వాళ్ళకు సపోర్ట్ చేస్తాము. కొద్దిగా వాళ్ళకిట మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
గ్రామంలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఒక నిమిషం. బొంతపల్లి గ్రామ పెద్దలు మరియు అందరూ సహకరించాలని కోరుతూ, ఈ విధంగా కంపెనీ వాళ్ళు గిట్లా సహకరించగలరని, సహకరించాలని కోరుతున్నాము. గ్రామ పెద్దలు గిట్లా మాకు ఎల్లవేళలా మాకు సహకరించాలి అని కోరుతున్నాము. సంఘం హమాలి సంఘం పెట్టుకున్నాము. దీనికి గ్రామ పెద్దలు గిట్లా మాకు ఎల్లవేళలా సహకరించాలి. బాగా పెట్టినాం కాబట్టి మాకు గిట్లా సహకరించాలని మా మిత్రులను కోరుతున్నాను.
ఈరోజు బొంతపల్లి ఐడిఏలో మన సిఐటి ద్వారా ఒక కార్మికులు యూనియన్ ఎగరేయడం జరిగింది, జెండా ఎగరేయడం జరిగింది. కాబట్టి అంతేకాకుండా ఇక్కడ వివిధ కార్మిక సంఘాలు కూడా, హమాలీ సంఘాలు ఉన్నాయి. అందరూ కలిసికట్టుగా ఉండి జీవనోపాధి విషయంలో అందరూ కూడా మూకుమ్మడిగా కలిసికట్టి ఉండి చేసుకోవాలి. చేతిలో పట్టుకొని రోడ్డు మీదకి వచ్చిన వ్యక్తులం, హమాలీ అంటేనే పొట్ట చేతిలో పట్టుకొని రోడ్డు మీదకి వచ్చిన వ్యక్తులు కాబట్టి దయచేసి జిల్లా నాయకులు కూడా చొరవ తీసుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తూ, అదేవిధంగా ఇండస్ట్రీలో కూడా స్నేహ సంబంధంతో మాత్రమే మనం పనులు చేసుకోవాలని, తప్పని పరిస్థితుల్లో మనల్ని వంచించే సమయంలో మాత్రం తప్పకుండా పిడికిలి బిగించి మన సంఖ్యలు ఇప్పించుకోవడంలో కూడా పోరాటంలో కూడా ఉండాలని చెబుతూ, అదేవిధంగా ఇక్కడ ఏదైతే కొత్తగా యూనియన్ ఏర్పాటు చేస్తున్నారో వారందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ మీ యొక్క కలయిక విడిపోకుండా ఉండాలని కోరుకుంటూ, మిగతా ఏదైతే అనుసంధానంగా ఉన్న యూనియన్లతో కూడా మీరు ఒకసారి కూర్చొని చర్చలు జరుపుకొని మీరు మంచి కార్యక్రమాలు చేసుకోవాలని చెప్పేసి
ఆ రకంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఎక్కడ కూడా కేంద్ర మంత్రులు కానీ ఇతర యూనియన్లు కానీ స్పందించేటటువంటి పరిస్థితి లేదు. అందుకోసం ఇక్కడ ఉన్నటువంటి సిఐటి యూనియన్గా మా బాధ్యతగా అనేక సందర్భాల లోపల కార్మిక చట్టాలను తొంగలో ఈరోజు పటాన్చెరు నియోజకవర్గం లోపల దాదాపు 1350 పరిశ్రమల లోపల ఈరోజు సిఐటి అనేక సందర్భాల లోపల కార్మికులకు కనీస వేతనాలు, ఇతర చట్టపరమైనటువంటి సౌకర్యాలు కావాలని చెప్పేసి అనేక పోరాటాలు చేస్తున్నటువంటి చరిత్ర సిఐటియు సిపిఎంకు ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గమనించవలసిన అవసరం ఉంది. అందుకోసం పోరాడితేనే అనేక సమస్యలు పరిష్కారం అవుతాయి, పోరాడితేనే ఇతర సమస్యలు పరిష్కారం కావడానికి అవకాశం ఉంటుంది. ఐక్య పోరాటాలు చేసిన రకంగా అనేక రకాల సమస్యలు పరిష్కారం కావడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఇప్పటికే హమాలీ వర్కర్లకు సంబంధించింది కానీ లేకపోతే భవన నిర్మాణ రంగంలో ఉన్నటువంటి సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసే ఆ రకంగా వారికి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వెన్నుదన్నుగా ఉండవలసిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఆ రకంగా ఈ యొక్క జెండాను, సిఐటి జెండాను ఆవిష్కరించ చేయడంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి హమాలీ వర్కర్లు జెండాను రక్షించుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఆ రకంగా ఈ ప్రాంతం లోపల సిఐటియు అండదండలు ఆ రకంగా హమాలీ వర్కర్లకు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తూ ఈ మాట్లాడే అవకాశం కల్పించినటువంటి హమాలీ వర్కర్లకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు.
చెప్పాలని ఉండదు, ఉన్న విషయాలు అవి.
చూడు. సరే.
విషయాలే మాట్లాడతాం, వేరే చెప్పాము.
మాకు ఇట్లా అమ్మాలి పనిలో ఇట్లా మాట్లాడాలన్నా. ఈ చెప్తూ నువ్వు చెప్పు, ఈయన మాట్లాడుతూ.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్. జిల్లాలి కార్మికుల ఐక్యత, జిల్లాలి కార్మికుల ఐక్యత.